సో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని, ప్రధానంగా రాయలసీమ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పిన మాట విని ఈ రకంగా రాయలసీమకు అన్యాయం చేస్తారనే విమర్శ ప్రధానంగా వస్తోంది రాయలసీమ ప్రాంతం నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి.
తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పిన మాట విని.
సరే, ఏంటి ఈ మొత్తం వివాదం పైన మీ ఫస్ట్ కమెంట్ ఏంటి?
ఇది నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, మైసూరు పాకులో మైసూరు ఉండదు. అదేవిధంగా రాయలసీమ ఎత్తిపోతల పథకంలో రాయలసీమ ప్రయోజనాలు ఉండవు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో పాలమూరు రంగారెడ్డి ప్రయోజనాలు లేవు. ఇక్కడ కేవలము రాజకీయ ప్రయోజనాలు. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ఇది కాంట్రాక్టర్లకు, బహుశా మేఘా కృష్ణారెడ్డికి, కేసీఆర్కు సంబంధించినటువంటి వ్యవహారం, కమిషన్ల వ్యవహారం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మేఘా కృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం, కమిషన్ల వ్యవహారం. కానీ పేరు మాత్రము ఇక్కడ రాయలసీమ కోసం అని చెప్పేసి ఈయన, అక్కడ వెనుకబడ్డ ప్రాంతము పాలమూరుకు రంగారెడ్డికి అని చెప్పేసి ఆయన ఓ దిక్కు ప్రజల కోసం అని చెప్పి ఇది కమిషన్లు కొట్టే బిజినెస్. ఇది ఒక అంశం.
ఓకే.
రెండవది, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అన్నట్లు ఈ యొక్క కృష్ణా గోదావరి నదులకు సంబంధించి విభజన చట్టానికి ముందు, విభజన చట్టం తర్వాత అని తీసుకోవాలి. విభజన చట్టానికి ముందు ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండేది కృష్ణా గోదావరి.
ఓకే.
విభజన చట్టం తర్వాత ఇది తెలంగాణ ప్రభుత్వం చేతిలో లేదు. ఆ రెండు నదులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతిలో లేవు. అవి కృష్ణానది యాజమాన్య బోర్డు చేతిలోకి పోయింది, గోదావరి గోదావరి నది యాజమాన్య చేతిలోకి పోయింది.
అవును.
కాబట్టి ఫండమెంటల్ గా దాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనము విభజన చట్టంలో అనేక అంశాలు ఉండొచ్చు. ఈ నీటి స్వార్థాలకు సంబంధించి ప్రధానమైనది వచ్చేసి విభజన చట్టంలో సెక్షన్ 84 సబ్ సెక్షన్ 3, సెక్షన్ 84 సబ్ సెక్షన్ 3లో the functions of the apex council shall include planning and approval of proposals for construction of new projects, if any, based on Godavari or Krishna river water, after getting the proposal appraised and recommended by the river management boards and by the Central Water Commission wherever required.
Okay.
కాబట్టి అపెక్స్ కౌన్సిల్ అనుమతి తీసుకోవాలా సెక్షన్ 84 సబ్ సెక్షన్ 3 ప్రకారంగా. అది కూడా సిడబ్ల్యూసి అప్రైజల్ రికమెండేషన్ తర్వాత, Krishna river management board appraisal recommendation తర్వాత అపెక్స్ కౌన్సిల్ కు వస్తే వీళ్ళు అప్రూవల్ ఇవ్వాలి. అపెక్స్ కౌన్సిల్ కు కేంద్ర జలశక్తి మంత్రి చైర్మన్ గా ఉంటాడు, ఆంధ్రప్రదేశ్ సీఎం, తెలంగాణ సీఎం మెంబర్స్ గా ఉంటారు.
ఇద్దరు రాష్ట్రాలు.
కాబట్టి ఇది విభజన చట్టం తర్వాత వచ్చిన నేపథ్యం. ఇది ఎనీ న్యూ ప్రాజెక్ట్స్.